Hi guys, Mahesh friends, తెలంగాణలో డిగ్రీ ప్రవేశాలకు నిర్వహించే దోస్త్ నోటిఫికేషన్ అనేది వారంలో రిలీజ్ అవుతుందని చెప్పి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది మరింత సరళంగా మారుస్తున్నట్లుగా కూడా సమాచారం అయితే ఉందన్నమాట. సో ఆన్లైన్లో ఎప్పటికప్పుడు విద్యార్థుల సందేహాలు అనేది నివృత్తి చేసేందుకు వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్స్ అయితే వినియోగించబోతున్నట్లుగా అప్డేట్ అన్నమాట. అంతేకాకుండా మనకు ఎవ్రీ ఇయర్ కూడా ఈ లక్ష తొంభై వేల వరకు కూడా ఈ యొక్క దోస్త్ నోటిఫికేషన్ ద్వారా విద్యార్థుల ప్రథమ సంవత్సరానికి సంబంధించి డిగ్రీలో ప్రవేశాలు అయితే పొందుతున్నారు. ఓకే, ఈ నెల పదిహేనో తారీఖు కల్లా మనకు ఇంటర్మీడియట్కి సంబంధించిన ద్వితీయ సంవత్సరం ఫలితాలు అయితే రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఈ నోటిఫికేషన్ అయితే వీలైనంత త్వరగా రిలీజ్ చేయాలని చెప్పి మనకు ఉన్నతాధికారులు అయితే నిర్ణయించడం జరిగిందనమాట. ఓకే, సో వారంలోగా ఈ యొక్క దోస్త్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే వస్తుందని చెప్పి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా సరే వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ ద్వారా వీరిని సంప్రదించవచ్చు అనమాట. ఓకేనా.